ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయాల గురించి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే మీడియా సమావేశం, మీడియా కాదు వాడు తాడేపల్లి ప్యాలెస్లో రికార్డ్ చేసుకున్న ఏదైతే వీడియో ఉందో దాన్ని రిలీజ్ చేసాడు ఇంతకుముందే. ఇక్కడ ఇది ఏమంటారు, మనోడు పోరాటం చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా రెడీ కావాలంటే డిసెంబర్ మంత్లో వీడు పెట్టిన బకాయిలు ఏమంటారు, విద్యా దీవెన, వసతి దీవెన అవన్నీ కూడా అరౌండ్ టైం పీరియడ్ వీడిది అయిపోయేంత వరకు, ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది కూడా జూన్ అండి, వీడు మే వరకు కూడా పెట్టాడు క్యాండిడేట్, అప్పులు పెట్టాడు. అప్పులకి ఎవడికి కూడా డబ్బులు ఇవ్వాల, వాళ్ళందరికీ కూడా ఇది ఇంజనీరింగ్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలకు కానీ లేకపోతే కొన్ని వీడు విద్యా దీవెన వసతి దీవెనలో పెట్టిన పథకాలన్నీ కూడా వాళ్ళు ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులు అలా పెట్టి ఇప్పుడు ఆ డబ్బుల కోసం వీళ్ళు ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తున్నాడు పనికిమాల యాదవ. అలాగే రైతులకు సంబంధించిన వాటికి సంబంధించి కూడా వీడు చెప్తున్నాడు. ఈ ముండమోపి ఆంధ్రప్రదేశ్లో నగర రాష్ట్ర బహిష్కరణ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి. ఉన్న పలంగా రాష్ట్ర బహిష్కరణ చేయాలి, సిబిఐ కేసులన్నీ కూడా దర్యాప్తు చేయాలి, వీడిని లోపలేయాలి. ఎందుకంటే ఒక నిన్న రేషన్ డీలర్స్ ఆయన మన చెప్పాడు శాఖ, నిన్న శాఖ మంత్రి మన ఈయన దరిదాపు 48,000 కోట్ల రూపాయలు ధాన్య రైస్ని, ఇది రేషన్ పాయింట్ ఆఫ్లో వచ్చిన రైస్ మొత్తాన్ని కూడా కాకినాడ పోర్ట్ నుంచి విదేశాలకు అమ్ముకున్నాడు. వీడి బినామీ అక్కడ రెడ్డి పెట్టుకున్నాడు. వీడు అందరి బినామీలు అందరూ కూడా ఎవరంటే కంప్లీట్ రెడ్డిలే అండి, మొత్తం మ్యాక్సిమం అందరూ కూడా రెడ్డిలే. వేల కోట్లు కేవలం ధాన్యాన్ని అమ్ముకొని పేదలు తినే 2 రూపాయలు 3 రూపాయల బియ్య 2 రూపాయల బియ్యాన్ని, కేజీ 2 రూపాయల బియ్యాన్ని వీడు బయట 50 రూపాయలకి 60 రూపాయలకి ఎక్స్పోర్ట్స్లో అమ్ముకొని దాన్ని సన్నబియ్యం చేసి అమ్ముకున్న వ్యక్తి ఘనుడు ఎవడే అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అప్పుడే చెప్పాడండి ఏంటంటే సరుకు రవాణా కోసం ఇంటింటికి అని చెప్పి వెహికల్ పెడతంటే ఈడేదో స్కామ్ వేస్తున్నాడు, మొత్తానికి స్కెచ్ చేస్తున్నాడు, స్కీమ్ పెట్టంటే పెద్ద స్కెచ్ చేస్తాడని చెప్పి అప్పుడు అనుకున్నాను. నేను అనుకున్నట్టుగానే అది పెద్ద స్కెచ్ అండి అది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి స్కీమ్లో కూడా స్కామ్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఈడు ఎదవ పనికి మళ్ళీ ఎదవ చేశాడంటే ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు కానీ లేకపోతే ప్రతి పథకానికి కూడా కొన్ని అడ్డమైన పనికి మాలిన అసలు అడ్డదిడ్డమైన అసలు వీడికి తెలిసి తెలియని మూర్ఖులు కొంతమంది అటు చుట్టూ చేరి ఈ మూర్ఖుడిని దానికి ప్రేరేపించి డబ్బులు చేసుకుందని ఏం చేశాడంటే ఏమంటారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టంగానే ఆ ఫ్యామిలీ మొత్తానికి కూడా అసలు ఇవన్నీ కూడా ఉన్న పథకాలన్నీ రద్దు చేయాలన్నాడు. అరే అసలు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కడతారో కూడా తెలియని ఎదవ పనికిమాలిన ఎదవ ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు.
వాడు యాక్చువల్గా వాళ్ళ బాబు టైంలో ఈ పనికిమాలినోడికి వీడికి వాళ్ళ బాబు కోట్లు సంపాదించి వెనకమాల ఆస్తులు వేసిన సందర్భంలో వీడు జనరల్గా ఏమి లేని బెకారీ ఎదవా. వీడు దరిదాపు 2000 సంవత్సరం నుంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తీస్తే మొత్తం తెలుస్తుంది. వీడు ఇన్కమ్ ట్యాక్స్లు ఎంత కట్టాడు, ఇప్పుడు ఎంత ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నాడు, వీడి ఆస్తులు ఏంటి, నిర్దగాస్తులు అనేవి మొత్తం వస్తాయండి. వాటి మీద సిబిఐ దర్యాప్తు చేయాలి, కంప్లీట్ చేయాలి. వీడి ప్రాపర్టీల మీద ఆల్రెడీ నడుస్తున్నాయి, మరి అవి అటకెక్కేసినాయి. మరి ఏం జరిగిందో ఏంటో బీజేపీకి మరి అక్కడ వాళ్ళ కాళ్ళ మీద ఎలా పడ్డాడు ఏంటనేది తెలియదు. కానీ అవన్నీ పరిస్థితి పక్కెళ్ళి ఆంధ్రప్రదేశ్లో చాలామందిని ఉసురు తగులుకున్నాడు అన్నాడు. ఎలా అంటే ఎలాంటి స్కీమ్ ప్రతి స్కీములు పెట్టి దాంట్లో ఎవరికి కూడా న్యాయంగా అందాల్సినవన్నీ కూడా చేసాడు. ఎలా అంటే ఎగ్జాంపుల్ ఇంకోటి, వెహికల్స్ ఎవరైనా ఉన్నాయి, సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనుక్కున్న, కారు కొనుక్కున్న, ఫోర్ వీలర్ ఉన్నా కూడా వాడికి ఏదన్నా ప్రభుత్వ స్కీములు ఉంటే అవన్నీ కూడా క్యాన్సిల్ చేశాడు. 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్నవాడు వాడు వినుతున్నాడు. ఇది ఏమి లేనివాడు ఏదన్నా ఈఎంఐలో ఒక కారు కొనుక్కుంటే వాడికి ఇంటి ఇల్లు తప్ప అది వాడికి స్కీమ్లన్నీ కూడా కట్ చేశాడు. కరెంటు బిల్లు 200 వరకు ఫ్రీ అని 200 దాటిన తర్వాత చేశాడు. వీడి ప్రతి దాంట్లో కూడా ఉంటాయండి. జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు రైస్ ఏదైతే ఉందో రైస్కి సంబంధించి వీటి మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీని బహిష్కరించాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ రద్దు చేయాలి. అలాగే వీడి మీద అన్నిటి కూడా లిక్కర్ స్కామ్ కానీ, మనకి లిక్కర్ స్కామ్ ఒకటి ఉందండి వీడి మీద. తర్వాత లిక్కర్ స్కామ్ తర్వాత నెక్స్ట్ మైనింగ్ స్కామ్ ఉంది. వీడి మీద పెట్టిన ఇంతకుముందు అభియోగాలు అందరూ కూడా జనరల్గా లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు కదా. వీడు అధికారంలోకి వచ్చి లక్షల కోట్లు సంపాదించాడు. ఈజీగా నాకు తెలిసి అయితే ఒక 4-5 ల్యాక్స్ ఈజీగా ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ బ్యాక్ అండ్ వేస్తుంటాడు 100%. వీడి నిజాయితీ పరుడు అంటే వీడి మీద దర్యాప్తు చేసుకోమని చెప్పండి. నేను నిజాయితీ పరుడు అని సచీలుడు అని చెప్పి అనుకునే క్యాండిడేట్ వీడు ఏదైతే ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, తన మీద వేసుకోమని చెప్పండి, చేసుకోండి. ఎందుకంటే వీడి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా కాంట్రాక్టులు కానీ, పెద్ద పెద్ద కాంట్రాక్టులు కానీ, ప్రతి దాంట్లో కూడా నామినేటెడ్ పోస్టులు కానీ ఇవన్నీ ఇచ్చాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసే చిల్లర పని, చిల్లర వ్యవహారాలండి. ఇప్పుడు వీడిని ఎవరు దాకట్టదని చెప్పి ప్రజలకు వస్తున్నారు. ప్రజలందరూ కూడా చెప్పులు తీసుకొని కొట్టాలి, రోడ్డు మీద తిరిగి తిరిగి కొట్టాలి. వీడిని వీటి బ్యాచ్ మొత్తాన్ని కూడా గుడ్డలోడు తీసుకొట్టాలి రోడ్ల మీద. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఆర్థికంగా లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి తినే తిండి గింజలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వీడు ఉపయోగించుకొని సంపాదించాడంటే ఆలోచించాడు. వీడు విద్యాదీవెన స్కీమ్లు ఇవన్నీ పెట్టాడు అంటున్నాడు కదా, తల్లికి వందనం, విద్యా దీవెన, జగనన్న దీవెన, ఇవన్నీ కూడా వీడి పేర్లు పెట్టుకొని ఏం చేశాడంటే అథవా స్కూల్ పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్ వెళ్ళే వాళ్ళకి వాళ్ళు అమౌంట్ ఇస్తూ మొదలెట్టారు. ప్రైవేట్ స్కూల్స్కి ఇండైరెక్ట్గా వాళ్ళందరూ కూడా ఏం చేశారు, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. యాక్చువల్గా వీడు చేయాల్సిన పని ఏంటి, గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ చేయాలంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలందరికీ కూడా వాళ్ళకి కనుక ఇస్తే ఆ స్టైఫండ్ లేకపోతే ఏదైనా ఇస్తే వాళ్ళు ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అయ్యాయి. వీడేం చేశాడు, ప్రైవేట్ స్కూల్స్ని గవర్నమెంట్ స్కూల్స్నేమో రంగులు వేసుకుంటూ అలాగే వీటిని డెవలప్ చేసుకుంటూ ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసుకుంటూ అబ్బా బాగా డెవలప్ చేస్తానని చెప్పి ఫీజులు మొత్తం కూడా ప్రైవేట్ స్కూల్స్కి డబ్బులు ఖర్చు పెట్టేవాడు. ఈ ఆటోమేటిక్గా పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ కంటే కూడా ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ మంది వెళ్ళిపోయారు. దానివల్ల స్కూల్స్ అన్నీ కూడా డ్రాప్ అవుట్ రేట్స్ విపరీతంగా పెరిగినాయి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మిగతా విద్యా వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసాడండి. ఆంధ్రప్రదేశ్లో ఏమి సర్వనాశనం చేశాడంటే ఇంటర్మీడియట్లు కానీ, అలాగే డిగ్రీస్ కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కూడా సర్వనాశనం చేసాడు వీడు. ఇప్పుడు వీడు ఘనకారంగా చెప్తున్నాడు, 13 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. సిగ్గు సెరవలేని ఎదవలారా, పనికిమాల సన్నాసులారా, కరోనా తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా దిక్కులేంది, దిక్కులేని మన దరిద్రం ఏంటంటే అది కూడా దిక్కులేంది. కరోనా తర్వాత అసలు హాస్పిటల్స్ లేవు, ఏమీ లేవు అని ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్గా అన్నిటికీ అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళు మెడికల్ కాలేజీలు ప్రమోషన్లు ఇచ్చారు. తెలంగాణ ప్రాంతంలో ఏమీ లేకపోయినా కూడా మొత్తం 23 జిల్లాల్లో కూడా 23 మెడికల్ కాలేజీలు పెట్టిన ఘనత ఎవరిదంటే కేసీఆర్ గారిది. నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉండి నువ్వు లేనప్పుడేమో మనకి ఆంధ్ర స్పెషల్ స్టేటస్ కావాలి, స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పి ఓ పీక్కులు లాగిన జగన్మోహన్ రెడ్డి, నువ్వు పవర్లోకి వచ్చిన తర్వాత నువ్వేం చేసావు? పవర్లోకి రాగానే వాడు పెట్టే స్కీమ్లన్నిటికీ కూడా వీడికి ఏం చేయాలో తెలియక వాడు సరెండర్ అయిపోయాడు. సిబిఐ కేసులన్నిటి మీద ఎక్కడేస్తారని చెప్పి సరెండర్ అయిపోయి వీళ్ళు వాళ్ళతో లాలూచి పడి వాళ్ళకి సంబంధించిన క్యాండిడేట్లందరికీ కూడా దాసోహం చేసుకుంటూ కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది వాడు చేసినవన్నీ కూడా స్కామ్లే. జగన్మోహన్ రెడ్డి ముందు ఉన్న పలంగా అన్నింటి మీద కూడా ఎంక్వైరీలు పెట్టి ఉన్న పలంగా వాడిని రాష్ట్ర బహిష్కరణ చేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం పట్టించింది ఇలా బాబు, తర్వాత ఈడు. అలాగే ఇక్కడ కూడా ఇది కూడా పెట్టాడండి. ఇంకోటి ఏంటంటే ఇంటికి ఇంటికి గడప గడపకి డాక్టర్ని పెట్టాడు. ఇంటింటికి డాక్టర్ అంట. మొండమోపి గడికిడికి హాస్పిటల్స్ డెవలప్ చేయడం రాని ఎదవయ్యుడు, గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ చేయడం రానియుడు ఇంటింటికి డాక్టర్ అంట. దాన్ని పెద్ద కార్యక్రమం, పాంప్లెట్లు, కలర్ పాంప్లెట్లు, వందల కోట్ల వేల కోట్ల రూపాయలు ఇటు పబ్లిసిటీ, సిద్ధం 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 సభలను పెట్టి ఎలక్షన్ టైంలో వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఎదవ ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఇప్పుడు కూడా వీడిని క్షమించడానికి తప్పులు చేశాడంటే అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వార్డు మెంబర్గా కూడా గెలిపించకూడదు వ్యక్తులు ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, అలాగే వాడు పార్టీ అధ్యక్షుడు కానీ, ఎటువంటి పరిస్థితులు కూడా అసలు వైఎస్ఆర్ ఫ్యామిలీని ఆంధ్రప్రదేశ్ నుంచి కంప్లీట్గా బహిష్కరిస్తేనే ఆంధ్రప్రదేశ్కి శాశ్వత విముక్తి జరుగుద్ది, డెవలప్మెంట్ అనేది ఉంటుందండి. ఏ మాత్రం కూడా మళ్ళీ ప్రజలు కనుక ఇది చేస్తే మాత్రం అసలు వాళ్ళ తరాలు కూడా క్షమించవండి. అది మాత్రం 100% వాస్తవం. అలాగే ఇప్పుడు ఈ క్యాండిడేట్ ఉన్నాడు మన తెలంగాణ ప్రాంతంలో కూడా అంతే, కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ, మొత్తం రెడ్డి సామాజిక వర్గంతో ఫుల్గా నింపేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ సామాజిక వర్గాలకు సంబంధించి మన టీటీడీ వాళ్ళ మెంబర్షిప్లో కానీ వాళ్ళందరినీ కూడా నింపేస్తున్నాడు ఆయన.
మరి అందరికంటే ఒకసారి ఆలోచించాలి, సర్వనాశనం అవుతుంది ఎవరంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీలు మాత్రం సర్వనాశనం అయిపోతున్నాయి. Middle class, below middle class అవుతున్నారు, బిలో మిడిల్ క్లాస్ లేని వాళ్ళు అయిపోతున్నారు. ఇది నేను ఎప్పుడో చెప్పాను, అది దేశంలో ఉంది, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు బట్టి ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాల్లో కూడా వాళ్ళు తీసుకునే వాళ్ళ స్వార్థాలు, వాళ్ళు తప్ప పబ్లిక్కి చేద్దామన్న ఆలోచన ఏ ఒక్కడికి కూడా సరైన ఆలోచన లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్, ఎస్పెషల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీని తరిమి తరిమి రాష్ట్రాన్ని తరిమి దాటేదాకా కొట్టాలి. ఏ ఒక్కడు కూడా అసలు రాష్ట్రాల్లో మళ్ళీ ఇంకొక మాట పబ్లిక్ కలవడానికి కూడా ఆపర్చునిటీ లేకుండా చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు. ఇంకా విధ్వంసంలో ఇంకా కంటిన్యూ నడుస్తూనే ఉందండి. అది ఒక్కసారిగా నడవకుండా కంటిన్యూ నడుస్తూనే ఉంది. కాబట్టి నేను మరీ మరీ కోరుకునేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అలాగే కాలక్షేపం చేయడం కానీ ఇలాంటివి కాలయాపనలు చేస్తూ ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ దరిదాపు ఒక జూన్ అంటే అరౌండ్ మీకు ఒక 6 మంత్స్ అవుతుందండి. అరౌండ్ 6 మంత్స్ నియర్ బై అవుతుంది. ఈ టైంలో ఇప్పుడు కావాల్సిన ఎంక్వైరీలు ఇవి చాలా ఫాస్ట్ త్వరితగతిన కంప్లీట్ చేసి వాళ్ళ మీద వాళ్ళ ఆస్తుల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని పబ్లిక్కి వీడి విలాసవంతమైన విల్లాలు కానీ, విలాసవంతమైన బంగ్లాలు కానీ, వీటి ప్యాలెస్లు కానీ, మరి ఇలాంటి వాటి మీద సుప్రీంకోర్టు ఎందుకు స్పందించ ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చి అంత విలాసవంతమైన బంగ్లాల్లో ఒక ఫ్యామిలీ, ఆడు కూతుర్లు కూడా ఇక్కడ ఉండరు, మళ్ళీ యూకేలో ఉంటారు. వాడు వాడి పిల్లమే, ఆడు గట్టిగా లెక్కేస్తే 200 గజాల స్థలం. ఎందుకు పేదవాడికి 49 సెంటు గజాలు అన్నప్పుడు వీడికి 49 కూడా అవసరంలా, అందులో సగం కూడా చాలు. ఒక గజం స్థలంలో ఒక బెడ్రూమ్ ఉంటే చాలు, ఆడు బతికేస్తాడు. అలాంటిది ఒక అంటే చాలు. మరి ఇన్ని వందల కోట్ల రూపాయల సామ్రాజ్యాలు, వేల కోట్ల రూపాయల ప్రాపర్టీలు ఒక వ్యక్తికి ఓన్లీ కేవలం ఏమంటారు పొలిటికల్లోకి వచ్చి సంపాదించుకున్న తర్వాత సాధ్యమని దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలి. దీని మీద ఎంక్వైరీ చేసి చాలా ఇమీడియట్గా చేస్తే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కానీ వాళ్ళకి ఇప్పుడున్న న్యాయస్థానాల మీద వాటి మీద నమ్మకం కలుగుతుంది. కాబట్టి అది చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.